ఎందుకో నిన్నటి నుంచి అలా పెడతానే ఉన్నాడమ్మా. నిన్న కూడా అంతే. మాది ఆసిఫాబాద్ పెద్దమ్మ అంటున్నారు గణపతి. అవునమ్మా, ఆసిఫాబాద్ అంటే ఎక్కడా? మహి అమ్మ గుడ్ మార్నింగ్. ఏంటి మహి నువ్వు కనిపించట్లేదు? నిన్న నువ్వు రాలేదు నా లైవ్కి. ఫోన్ పనిచేస్తుందా మహి? హాయ్ అమ్మా అంటున్నారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. హలో అమ్మా, శుభోదయం. టిఫిన్ తిన్నారా? గుడ్ మార్నింగ్ అంటున్నారు. వెళ్ళిపోయింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆదిలాబాద్కు దగ్గర ఉంటుంది పెద్దమ్మ. అవునా? ఆదిలాబాద్ అంటే తెలంగాణలోకి వస్తుందా? అంతే కదా. షాపులో ఇచ్చావా? హాయ్ అమ్మా గౌతమి, శుభోదయం తల్లి. ఓకే, శ్రీపూర్. కరీంనగరా? ఓకే, దగ్గర. టిఫిన్ చేశారమ్మా? తిన్నానమ్మా, తిన్నాను. రిపేర్ చేశారమ్మా. ఓకే, బాగుందా అప్పుడు? మళ్ళీ బద్దలు కొట్టు, కొత్త ఫోన్ వస్తుంది ఈసారి. ఎవడో బ్యాడ్ కామెంట్ పెడితే నువ్వు ఫోన్ బద్దలు కొట్టుకుంటావా? పిచ్చి కాకపోతే. సిర్పూరు కాజునగర్. ఓకే, సిరిపూరా? బాలాజీ టెంపుల్ దగ్గరగా, తెలంగాణ అయితే. రిపేర్కి ఇచ్చారా? ఓకే, అందుకే లైవ్ చేయలేదా? ప్లీజ్ అండ్ లైక్ సబ్స్క్రైబ్ అంటున్నాడు మా శ్రీను. ఇంకా ఇంకా రాదు, కొనివ్వడు కొనివ్వడు. మరి శంకర్ గారు హాయ్ అమ్మ అంటున్నారు. శంకర్ గారు శుభోదయం. ఇంకేంటమ్మా, టిఫిన్ చేశారా శంకర్ గారు? ప్రొద్దుటే ఆరోగ్యం గురించి అసలు ఎవరో చెప్పరబ్బా. ఏం తాగుతారు పొద్దుటే? రాగి జావ తాగేవాళ్ళు ఎవరు, టీ తాగేవాళ్ళు ఎవరు, టిఫిన్ తినేవాళ్ళు ఎవరు? శుభోదయం రాధిక, శుభోదయం తల్లి. హాయ్ శ్రీను బ్రో, నమస్తే.
శంకర్ గారు అంటున్నారు. నిర్మలా వచ్చింది. హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్, 58 లైక్ డన్ అమ్మ, బాగున్నారా అమ్మ? బాగున్నానమ్మా నిర్మలా. స్కూల్కి వెళ్ళలేదా ఇంకానే? రమణయ్య గారు వచ్చారు. రమణ రెడ్డి గారు హలో అండి, టీ తాగారమ్మా? రాధిక 60 లైక్ డన్, 60 లైక్. హాయ్ welcome అంటున్నారు. మమత హాయ్ welcome. మమత ఎవరమ్మా? నిర్మలా గారు వచ్చారు. మమతా గారు వచ్చారు వచ్చారు. గుర్తుపట్టావా శ్రీను బ్రో అంటున్నారు. ఎవరబ్బా కొత్తగా వచ్చారా? శంకర్ అని చదువుతున్నాను నేనైతేని, కాదా? నేను తప్పు చదువుతున్నా అయితే. మమత కొత్తగా వచ్చారేటమ్మా మా ఛానల్కి? వచ్చాడు, 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చాడంటమ్మా నీకు. సారీ ఏమనుకోకు, నువ్వు కామ్గా ఉండు. రాధిక హాల్ అంటున్నాడు, హాయ్ అంటున్నాడు శ్రీను. మమత హా అంటున్నాడు. హాయ్ శ్రీను, ఎలా ఉన్నారు, బాగున్నారా అంటున్నది రాధిక. రాధిక హాయ్ అంటుంది. తిన్నావా బ్రో అంటుంది మమత. ఇందాక నుంచి మమతను చదవట్లేదు నేను, శంకర్ గారిని చదువుతున్నా. <laughs> నువ్వు వెళ్ళిపోకుండు సాయి, ఉండు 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 ఉండమ్మా. 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చాడంటే నీకు అలాగే ఎడుతున్నావు అని అంతే. ఎళ్ళకు ఎళ్ళకు ఎళ్ళకు, స్లోనే ఉన్నా అమ్మా. అన్నం కాల. స్కూల్లో ఉన్నారా? ఓకే ఓకే, అవునమ్మా, ఇంకా స్టార్ట్ అవ్వలేదా?